స్థానిక లాలా చెరువు రోడ్లో ఉన్న శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘానికి నూతనంగా చైర్మన్గా నియమితులైన మాజీ కార్పొరేటర్ వర్రే శ్రీనివాసరావును కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్, జీవకారుణ్య సంఘం మాజీ చైర్మన్ బర్రే కొండబాబు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన చైర్మన్ వర్రే శ్రీనివాసరావుకి బర్రే కొండబాబు దుస్సాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం కొండబాబు మాట్లాడుతూ గౌతమి జీవకారుణ్య సంఘం స్థాపించిన దాత కారుణ్యానంద స్వామీజీ ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. ఇక్కడ ఆశ్రయం పొందుతున్న కుష్ఠరోగులు, అనాథలు, చిన్నారుల సంక్షేమానికి కృషి చేయాలని ఆకాంక్షించారు. వర్రెతో చాలా ఏళ్ల నుంచి సాన్నిహిత్యం ఉందని తెలిపారు. ఇక్కడ గతంలో పనిచేసిన ఈవోలు చాలా వరకు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని, వాటిని తాను చైర్మన్గా ఉన్న సమయంలో కొంతమేరకు బయటపెట్టానని వివరించారు. కొత్త పాలకవర్గం గౌతమి జీవకారుణ్య సంఘం ఆస్తుల పరిరక్షణతో పాటు గతంలో జరిగిన అవినీతి అక్రమాలను వెలికితీసేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. దానికి తన వంతుగా అవసరమైన సహాయ సహకారాలు అందించడానికి సిద్ధమని ప్రకటించారు.
ఒక వ్యక్తి రెండు జీతాలు అన్నట్టుగా, ఒక వ్యక్తి రెండు జీతాలు అన్నట్టుగా మరి ఇక్కడ జీతాలు తీసుకోవడం, ఇంకో చోట జీతం తీసుకోవడం, నైట్ జీతం ఒకటి, పగల జీతం ఒకటి, టిఫిన్ కానించి, టీ కానించి, భోజనం కానించి తనే కాకుండా తన యొక్క మంది మార్బలంతో వేరే వాడికి కూడా పెట్టించడం, ఈ విధానాన్ని అవలంబిస్తూ ఉన్నారు. గత ఈవోలు అందరూ దూరం పెట్టినటువంటి వ్యక్తులను కూడా ఇప్పుడున్నటువంటి ఈవో గారు ఏదైతే తారకేశ్వరరావు గారు ఉన్నారో ఆయన మళ్ళీ హక్కును చేర్చుకోవడం, వాళ్ళకి జీతాలు ఇవ్వడం, మళ్ళీ వాళ్ళని యథాప్రకారంగా ఈ దొంగతనాలకు పాల్పడి దొంగతనాలను ఎంకరేజ్ చేసేటటువంటి వ్యక్తులకి మరి ఈ రకమైనటువంటి ఆశ్రయం కల్పిస్తా ఉన్నారు ఆయన. అది ఆయన మార్చుకోవాలనేది ఆయన కూడా డైరెక్ట్ గానే చెప్పడం జరిగింది. అయితే దొంగతనాలు మీరు కేసు పెట్టారంటే కంప్లైంట్ ఇచ్చారు ఈవో గారు. కంప్లైంట్ ఇచ్చి మరి ఆశ్రయం పరువు పోద్ది, ఇక్కడ దొంగతనాలు చేస్తున్నాయంటే అని చెప్పేసి ఈవో గారు, దయచేసి చైర్మన్ గారు నేను ఇద్దరు అవుతున్నాను కానీ అతను మార్పిచ్చేస్తానని చెప్పేసి చెప్తే అదే వ్యక్తిని మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు రెండు జీతాలు ఇచ్చి అక్కడో జీతం ఇక్కడో జీతం ఇచ్చి ఆ టీ కానించి, టిఫిన్ కానించి, భోజనం కానించి, రాత్రి భోజనం కానించి దుప్పట్లో వచ్చినటువంటి ఇక్కడ కొబ్బరికాయలు ఇతరత్ర అన్ని కూడా పూర్తి స్థాయిలో మరి ఆ వ్యక్తులు కబ్జా చేస్తూ ఉంటే, ఈ పాలకవర్గం రాకముందు కబ్జా చేస్తూ ఉంటే మరి ఎవరో పట్టించుకునేటువంటి పరిస్థితి జరిగింది. ఇప్పుడు పాలకవర్గం వచ్చింది. పాలకవర్గం దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటిది జరిగినటువంటి అవినీతిని మరి విచారణ జరిపించగలిసి విచారణ జరిపించవలసి వస్తే ఖచ్చితంగా విచారణలో నేను పాల్గొంటాను. ఎక్కడ ఏ అవినీతి జరిగిందో నేను చేపడతాను. లేదు నా టైంలో ఎక్కడన్నా అవినీతి జరిగింది అని అంటే మీరు ఓపెన్ గా చెప్పొచ్చు, పాలకవర్గం మీ చేతిలో ఉంది కాబట్టి నేను అది దాని శిక్షార్హుడిని అవుతాను. కానీ నా పాలకవర్గం ఉన్న సమయంలో నేను ఎక్కడా కూడా అవినీతి పాల్పడకుండా జాగ్రత్త పడ్డాం.